ఎవ్రీబడి. ఒక గొప్ప మూమెంట్ బీసీఏ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యం క్యాంప్లో జరిగిన ఒక గొప్ప అద్భుతం. First women cricketer B C A cricket అసోసియేషన్లో హెచ్సిఏకి అండర్ ఫిఫ్టీన్ సెలెక్ట్ అవటం bhadrachalamలో ఒక గొప్ప పరిణామం క్యాంపుకి. మరి దీనికి కోచెస్గా వ్యవహరిస్తున్న ఆనంద్ పాల్, బుజ్జి, లల్లు ముగ్గురం చూసుకున్నా కూడా అనన్య ఆపిల్ హెచ్సిఏకి సెలెక్ట్ అవడంలో ఒక ముఖ్య భూమిక లల్లుకే చెందుతుంది. ఎందుకంటే ఇక్కడ మేము కోచింగ్స్ ఇస్తూనే ఉన్నాం, కానీ అమ్మాయిని వెంబడిస్తూ ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళి మ్యాచ్ ఆడించిన సెలక్షన్స్ అన్నిటికీ పేరెంట్స్ సపోర్ట్ తోటి వాసు పేరెంట్స్గా వాళ్ళ అనన్య యాపిల్ వాళ్ళ పేరెంట్స్ యాపీ మరియు బిక్కి వాళ్ళు ఫుల్ సపోర్టు కోచెస్కి ఇవ్వటం వల్ల అమ్మాయి ఇప్పుడు హెచ్సిఏకి ఆడింది. మరి మేము చూస్తూ నేను ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి అంతకుముందు నుంచి ఇస్తున్నాను కోచింగ్. మరి అనన్య యాపిల్ని గత ఐదు సంవత్సరాలు చూస్తున్నాను నేను కోచింగ్లో. కష్టపడుతుంది, చాలా కష్టపడుతుంది. ఆ కష్ట ఫలితమే ఏసీ అండర్ ఫిఫ్టీన్ సెలెక్ట్ అవడం. మరి భవిష్యత్తులో కూడా మరి ఆ భవిష్యత్తు అనే కాదు, గ్యారంటీ చెప్పగలం, ఇండియాకి ఆడే second women cricket in Bhadrachalam అవుతుందని దానిలో
ఎటువంటి సందేహం లేదు.
సెకండ్ ఉమెన్ క్రికెట్ ఇన్ ఇండియా ఆడటంలో అని చెప్పగలం మాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఫస్ట్ త్రిష పూజిత, మరి సెకండ్ నెక్స్ట్ అనన్య యాపిల్ మనకి తెలిసిన దాని ప్రకారం, ఎందుకంటే మేము కోచింగ్స్లో ఉన్నాం కాబట్టి. సరే, వేరే వేరే కూడా కొన్ని ఏషియాకి స్టేట్ లెవెల్ ఆడేవాళ్ళు ఉన్నారు ఉమెన్స్లో భద్రాచలంలో, అదర్ ఒరిస్సా స్టేట్స్కి ఆడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకి ఇండియాకి హెచ్సిఏకి ఆడటం అనేది మరి అనన్య యాపిల్ నేను అభినందించగలను పేరెంట్స్గా. మరి ఈ విధంగా అనన్య యాపిల్ ఇంకా కష్టపడాలి, ఫ్యూచర్ కష్టపడాలంటే తనున్న పొజిషన్లో కోచెస్ వెంబడిస్తూ ఈ coaching camp B C A cricket association coaching క్యాంప్లో ఎప్పుడూ ఇలాంటి వారికి మేము తలుపులు తెరిస్తూ ఉంటాం. కోచ్గా లల్లు, తేజ, ఆనంద్ పాల్ సపోర్ట్ ఇస్తూ మరి ఎప్పుడు ఎంతమంది వచ్చి ఎవరు వచ్చినా ఇలా సపోర్ట్ చేసే అవసరమైతే ముగ్గురులో ఒకరిద్దరు వెళ్ళి వాళ్ళ వెనక వెళ్ళి తీసుకుని వెళ్ళి ఆడించడం, తీసుకురావడం చేస్తూనే ఉంటాం. మరి ఈ విధంగా మేము సపోర్టు ఇస్తూ పేరెంట్స్ కూడా మాకు సపోర్ట్ ఇస్తూ క్యాంప్ని ఇంత డెవలప్మెంట్కి వెళ్ళడం. అలాగే దీంట్లో మరి చాలామంది పేర్లు ఎందుకు కానీ అందరూ ఎంతోమంది హెచ్ఐకి అండర్ స్టేట్స్లో ఉన్నారు, ఎస్జిఎఫ్ నేషనల్ లెవెల్లో ఉన్నారు, అలాగే మరి చిన్న చిన్న డిస్ట్రిక్ట్ టోర్నమెంట్స్లో ఉన్నారు. ఈ విధంగా ఇంకా ముందు ముందు కూడా బీసీ సపోర్టింగ్ కోసం మరి అజీమన్న లాంటి మరి సీనియర్ పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ ఇస్తున్నారు. మరి ఈ విధంగా చూసుకొని పాత్రికేయులు అయితే మనం ఇంకా చెప్పక్కర్లేదు. బీసీ క్రికెట్ అసోసియేషను ఒక ఎక్కడుందని కొంతమందికి డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ వాళ్ళకి తెలుస్తుందని పాత్రికేయుల వల్లే. అలాగే మరి ఇప్పుడు అనన్య యాపిల్ను కూడా మరి ఈ విధంగా స్టేట్ లెవెల్లో మరి ఎస్సీ ఆడుతుందంటే మరి కొంతమందికి కొంతమందికి దేశం మొత్తం తెలుస్తుందంటే అది పాత్రికేయుల వల్లే. బీసీఎం నైన్ న్యూస్ వాళ్ళ ప్ర ప్రతినిధులు మరియు శేఖర్ భయ్య తీసుకుంటున్న చొరవ, వీళ్ళందరూ ఇంత చేస్తున్నప్పుడు మా మా క్రికెట్ అసోసియేషన్ అనన్య యాపిల్ లాంటి వాళ్ళు ఇంకా ఇంకా రావాలి బయటికి. మరి ఇంకా వస్తే వాళ్ళకి మంచి కృషి మేము ఖచ్చితంగా కోచింగ్ ఇస్తాం. మరి ఫ్యూచర్ ఇండియన్ క్రికెటర్గా భవిష్యత్తు బాటలు వేసుకుంటున్న అనన్య యాపిల్ తన యాటిట్యూడ్ విషయంలో కానీ తన బిహేవియర్ విషయంలో కానీ ఇంకా స్ట్రిక్ట్ ఫాలో కోచెస్ ఫాలో చేస్తే తనను ఫాలో చేయగలిగితే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ ఇండియాకే. కాబట్టి అమ్మాయిని మేము కోచెస్గా అభినందిస్తూ అభిమా మన క్రికెట్ అభిమాని అభిమానులు కూడా ఎప్పుడు మా క్యాంపును చూస్తూ ఉంటే ఇంత చేస్తాను, చాలా బాగా చేస్తున్నారు నన్ను మమ్మల్ని ప్రోత్సహించారు మా ముగ్గురిని. కాబట్టి మరి ఇంత చేసిన మాకు సపోర్ట్ ఇస్తున్న పేరెంట్స్కి, మరి ఇంత కష్టపడి under under four under fifteen S A select అయిన అనన్య యాపిల్కి కోచెస్ తేజ, లల్లు, ఆనందపాల్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు చాలా ఆనందకరంగా భద్రాచల వాసిగా నేను చాలా గర్వపడుతున్నారు. మరి ఎందుకంటే
అన్న అన్న ఒక
మరి బెస్ట్ అకాడమీ భద్రాచలం నుంచి ఈ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఒక ఆనిముత్యం మరి హైదరాబాద్ హెచ్సిఏకి సెలెక్ట్ అవ్వటం, మరి అండర్ ఫిఫ్టీన్లో టీంలో సెలెక్ట్ అయ్యి మళ్ళీ వైస్ ప్రెసిడెంట్గా మొట్టమొదటిసారి వైస్ ప్రెసిడెంట్గా సెలెక్ట్ అవ్వడం చాలా గర్వంగా ఉంది. మరి ఈ ఏజెన్సీ ప్రాంతంలో అరకొర సదుపాయాలతో మరి దాదాపుగా దాదాపు పది తొమ్మిది పదేళ్ల నుంచి సాధన చేసుకుంటూ అనేక మంది సాధన ఇచ్చే దాంట్లో ప్రముఖులు ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం భద్రాచలం అంటే ఒక ఏజెన్సీ ప్రాంతం, మారుమూల గ్రామం. అంటే ఈ బెస్ట్ క్రికెట్ అకాడమీ నుంచి ఈ మధ్యకాలంలో మూడు నాలుగు సంవత్సరాల నుంచి అనేక మంది పిల్లలు స్టేట్ స్టేట్ లెవెల్ కానివ్వండి, అదేవిధంగా హైదరాబాద్ లెవెల్లో కానివ్వండి, ఇండియా లెవెల్లో కానివ్వండి, చాలామంది సెలెక్ట్ అవుతున్నారు. కాకపోతే ప్రోత్సాహములు చాలా తక్కువ. ఇక్కడ ఐటీడీఏ ఉంది, స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మనకి ఖమ్మం జిల్లాకి గర్వకారంగా ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఈ ఏజెన్సీ ప్రాంతం అంటే మన తెలంగాణ నుంచి చాలా జిల్లాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా భద్రాచలం నుంచి ఈ ప్రాంతం నుంచే సెలెక్ట్ అవుతున్నారంటే మరి ఇక్కడ క్రీడల మీద మక్కువ కానివ్వండి, ఆ పిల్లల మీద తల్లిదండ్రులకు ఉన్న ఇది కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ పోతే ఇక్కడ చిన్న భద్రాచలం క్రికెట్ స్టేడియంలో చిన్న నెట్ ప్రాక్టీస్ చేసి వాళ్ళు ఏదో అసలు క్రికెటే ధ్యేయంగా ప్రాణంగా పెట్టుకొని ఏదో సంపాదన లేకుండా ఏదో అంతంత మాత్రం తీసుకుని వీళ్ళకి ప్రాక్టీస్ చేయించడం, దీనికి ఆర్థికంగా దాతలు రావాలి, అదేవిధంగా గవర్నమెంట్ ముఖ్యంగా పూనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మా ముగ్గురు ముఖ్య మంత్రులు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ అమ్మాయి ఇప్పుడు రాష్ట్రానికి ఆడుతూ దేశానికి ఆడాలని ఇండియాలో మరి నాకు తెలిసి ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలో సెలెక్ట్ అవుద్ది. మరి ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రం మరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పాప కాబట్టి వీళ్ళకి ప్రముఖులు కానివ్వండి, మరి ఇండస్ట్రీలుగా మన ఖమ్మం జిల్లాలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా స్పాన్సర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పుడే అమ్మాయిని పిలిచి అభినందించడం జరిగింది, చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు మీ అందరూ చెప్పడం జరిగింది, తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మరి అమ్మాయికి తప్పకుండా ఆర్థికంగా మరి ఏదైనా స్పాన్సర్షిప్ ఇప్పించే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. భద్రాచలంలో కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు. దయచేసి ఇంకొక టూ ఇయర్స్ కనుక ఆ అమ్మాయికి మనం ప్రోత్సాహం చేయగలిగితే తప్పకుండా ఇండియా తరఫున అమ్మాయి ఆడుద్ది. ఆ తర్వాత మనం ఎవరు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ మన అందరి సహకారంతో అమ్మాయి అక్కడికి వెళ్తే మన అందరికి గర్వకారణంగా ఉంటుంది. భద్రాచలం ఒక అమ్మాయి ఇండియా లెవెల్లో ఆడుతుందంటే మనకు గర్వంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా భద్రాచలం ఉన్న పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరి దగ్గరికి వాళ్ళు రారు కాబట్టి మీరు ఏదైనా ఆర్థిక సహాయం చేయాలంటే తప్పకుండా అమ్మాయికి మరి ఆ అమ్మాయి తల్లిదండ్రులు తెలుసు మీకు, వాసు అందరికీ పరిచయం చూపితే వాళ్ళు దాదాపు వాళ్ళ వ్యాపారాలు ఆ మానేసి అమ్మాయి కోసం ఒక సంవత్సరం నుంచి మరి తిరుగుతున్నారంటే ఎంత ఖర్చు అవుద్దో అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి ఈ లల్లు మరి ఈ అకాడమీ తరఫు నుంచి ఆయన కూడా ఆ అమ్మాయి కోసం మరి ఉండి అనేక అన్ని వ్యాపారాలన్నీ మానేసుకొని తప్పకుండా వాళ్ళ అకాడమీ నుంచి ఒక అమ్మాయి వెళ్ళాలి, ఇండియా తరఫున ఆడాలనే దృఢ వాళ్ళు చేసే కృషికి నేను తప్పకుండా వాళ్ళని అభినందిస్తున్నాను. తప్పకుండా ఈ ఐటీసీ తరఫున కూడా మేము మాట్లాడి తప్పకుండా అమ్మాయికి సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి పట్టణ ప్రముఖులు అందరికీ కూడా ఇవాళ మన ఒక ఒక ఈ భద్రాచలం పట్టణం నుంచి ఒక పాప ఈ లెవెల్కి లేదంటే మన అందరికీ గర్వకారణంగా భావించి మనందరం కూడా అమ్మాయికి సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ తప్పకుండా మన నా తరఫున నా సహాయశక్తులు కృషి చేస్తున్నానని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
నైన్ న్యూస్ వాళ్ళకి గుడ్ ఆఫ్టర్నూన్. నా నేమ్ అనన్య సాయి, మీకు అందరికీ యాపిల్గానే తెలుసు. సో ఈరోజు నేను నాకు చ- ఈరోజు నాకు చాలా స్పెషల్ డే అనమాట. నేను చాలామందికి thanks చెప్పాలి అండ్ చాలామంది చాలా విధాలుగా సపోర్ట్ చేశారు నాకు. అండ్ నేను నా జర్నీని మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. నేను లాక్ లాక్డౌన్లో నేను క్రికెట్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఆ టైంలో అందరూ లైక్ ఫోన్కి వాటికి వీటికి ఎడిక్ట్ అయిపోతున్నారు అని చెప్పి నన్ను క్రికెట్లో జాయిన్ చేయించారు. టీఏ అకాడమీ లల్లు సార్ దగ్గర నాకు జాయిన్ చేయించారు. అప్పుడు నేను టూ ఇయర్స్ అక్కడ కోచింగ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత లైక్ ఉన్నది చిన్నూరే కదా, ఎందుకు ఇన్ని క్యాంప్స్, అందరం కలిసి ఒకే చోట పెట్టుకొని మరి ఇంతగా ప్రమోట్ చేద్దాము అని చెప్పి ము- లల్లు సార్, తేజ సార్, బుజ్జి సార్ ముందుకు రావడం జరిగింది. అలా స్థాపించిందే మా బెస్ట్ క్రికెట్ అకాడమీ. ఈ అకాడమీ నుంచి చాలామంది ఎస్డిఎఫ్ అండ్ హెచ్సిఏకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మన్విత్, గురు విద్వాన్, ఆర్యన్, నాయక్, బంటి, కార్తిక్, చిట్టి ఇలా చాలామందిని పుష్ చేస్తున్నారు. మమ్మల్ని మాకు ఉన్న మిస్టేక్స్ని ఎప్పటికప్పుడు రికవరీ చేసుకుంటూ ఇంకా మమ్మల్ని మెరుగుపరుస్తూ చాలా మంది ముందుకి తీసుకొని వెళ్తున్నారు సార్. వీళ్ళ చ వీళ్ళ సపోర్ట్ చాలా బాగుంది. అండ్ నేను సిక్స్ మంత్స్ అయిపోయింది ఇక్కడ నుంచి వెళ్ళిపోయి. సో సిక్స్ మంత్స్ నేను హైదరాబాద్లో ఉంటున్నా సిక్స్ మంత్స్ నుంచి. అండ్ అక్కడ నేను కోచింగ్ తీసుకుంటున్నా. ఇక్కడ నుంచే వెళ్ళిన రంజిత్ సార్, ఇప్పుడు ఆ సార్ మన హైదరాబాద్లోనే టాప్ మోస్ట్ కోచ్ అనమాట. అయితే ఆ సార్ దగ్గర ఆ సార్ ఒక వాల్యుబుల్ టైంని నా మీద స్పెండ్ చేశారు. ఎట్ అంటే ఈ రోజులో అందరికీ తెలిసింది, ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే ఎంత ఖర్చుతో కూడుకున్న పని అని తెలిసిందే మనకి. అలాంటిది సార్ నా టాలెంట్ని చూసి నేను ఫ్రీగా నేర్పిస్తాను అని ఒక సార్ ఒక వాల్యుబుల్ టైంని నాకు ఇచ్చారు. సో సార్ చెప్పిన టిప్స్ ఇంకా ఇవన్నీ నాకు చాలా యూజ్ అయ్యాయి. అండ్ స్వయం కృషి టీమ్ సీను సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు. మనందరికీ తెలిసిందే భద్రాచలంలో అంత ఫెసిలిటీస్ లేవు అండ్ టర్ఫ్ పిచెస్ లేవు అని. సో సీను సార్, నీకు ప్రాబ్లమ్స్ మ్యాచెస్ ఉన్నాయి కదా, సో మేము ఆడిపించుకుంటాము, నువ్వు మా టీంలో ఆడు, ఆ ప్రాబ్లమ్స్ మ్యాచ్కి ప్రాబ్లమ్స్ మ్యాచెస్కి నీకు యూజ్ అవుతుంది అని చెప్పి సార్ వాళ్ళ టీంలో నన్ను ఆడిపించుకోవడం జరిగింది స్వయం కృషి. అండ్ అలా ఆడిపించుకోవడం వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను ఆ టర్ఫ్ పిచ్చెస్ మీద ఆడాను. So thank you so much Seenu sir and Swayam Krushi and Ranjith sir. And ఇలాగే ఇంకా చాలామంది నాకు ముందుకు వచ్చి హెల్ప్ చేయడం జరిగింది. ఒకనొక స్టేజ్లో లైక్ మా సిచ్యువేషన్స్ బాగోక క్రికెట్ ఆపేద్దాము అని అనుకున్నాము. సో ఫైనాన్షియల్గా వీక్ అయ్యి సో అలాంటి టైంలో లల్లు సార్ వచ్చి ముందుకి నేనున్నాను, నువ్వు ఆడు, నేను చూసుకుంటాను, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, నువ్వు ఆడు అని నన్ను ముందుకి పుష్ చేయడం జరిగింది. ఆ సార్ లేకపోతే లైక్ నేను ఈ స్టేజ్కి వచ్చేదాన్ని కాదేమో మేబీ. ఆ సార్ హెల్ప్ చేయడం చాలా జరిగింది. సో సార్కి నేను ఆ సార్ పడిన కష్టం అంతా ఇంత కాదు. సార్కి నేను సింపుల్గా thanks చెప్పలేను. సో thanks చెప్తే చాలా చిన్న వర్డ్ అయిపోతుంది. సార్ గోల్ ఇది కాదు, ఇండియాకి ఆడాలనేది సార్ గోల్. అండ్ డెఫినెట్గా నేను ఆడతాను. నన్ను సపోర్ట్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి thank you. ఈ రోజు దాకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. And ఇలాగే ముందు ముందు సపోర్ట్ చేయండి, నేను పక్కా ఇండియాకి ఆడతాను. అండ్ బీసీఎం నైన్ న్యూస్ వాళ్ళకి thank you so much.